హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఇంట్లో అయితే గోంగూర బీఫ్ కర్రీ అయితే చేశాను. మా హస్బెండ్ అయితే మార్కెట్ నుంచి అయితే బీఫ్ అయితే తెప్పించారు. ఎప్పుడు మేము తినము, కాకపోతే ఫస్ట్ టైము ఇలా తీసుకొచ్చారు కాబట్టి చేశాను. ఇది ఎలా చేస్తాను ఏంటనేది కింద లింక్ అయితే ఇస్తాను, నచ్చితే కనుక చూడండి ప్లీజ్ అండి. మీరు మా ఛానల్ అయితే బాగానే సపోర్ట్ చేస్తున్నారు, వీడియో అయితే బాగానే చూస్తున్నారు. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది, మోటివేషన్ కూడా ఉంటుంది, ఎన్నో వీడియోస్ చేయాలని ఆశ కూడా నాలో వస్తుంది. ఇలా మేమైతే ప్రేయర్ చేసుకుంటాం భోజనం చేసే ముందు. కాబట్టి ఇది కర్రీ ఎలా ఉందా ఏంటని నేనైతే మా హస్బెండ్ ఏం చెప్తారని చూస్తున్నా. టేస్ట్ తనకి కాస్త జలుబు అయితే చేసిందండి, అందువల్ల పుల్ల పుల్లగా తినాలని అనుకున్నారు, అందుకే చేశాను. ఓకే, బాగుందని చెప్పారు. Thank you for watching.